Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి AP input subsidy panta nastapariharam డబ్బులు అందని వారికి శుభవార్త. నేటి నుంచి ఆంధ్రప్రదేశ్లోని రైతులకి ఈ panta nastapariharam డబ్బులు అందనున్నాయి. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ నిన్నటితో ముగిసింది. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న సంక్షేమ పథకాలకి సంబంధించిన డబ్బులు అనేవి నేటి నుంచి అర్హులైన రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ కానున్నాయి. ఈ మేరకు మే 10వ తేదీన హైకోర్టులో జరిగిన వాదనలో ఎలక్షన్ కమిషన్ ప్రకటించడం జరిగింది. అంటే మార్చి నెలలో విడుదల చేసిన AP input subsidy panta nastapariharam డబ్బులు అందని రైతులకి నేటి నుంచి ఈ panta nastapariharam డబ్బులు అందనున్నాయి. ఎవరైతే డిసెంబర్ నెలలో వచ్చిన తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతులు ఉండి వారు వేసిన పంటలు ఈ క్రాప్ విధానం ద్వారా నమోదు చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ panta nastapariharam డబ్బులు అనేవి అందటం జరుగుతుంది.